హాయ్ ఫ్రెండ్స్, మేము డైలీ వెళ్ళి డ్యూటీకి వెళ్ళి వచ్చే మార్గం అనమాట. పద్దెనిమిది కిలోమీటర్ డ్యూటీకి వెళ్తాం మా రూమ్ నుంచి డైలీ అనమాట. ఆ మార్గంలో ఒక వీడియో తీయాలనిపించింది ట్రాఫిక్ కోసం. ట్రాఫిక్ అనేది ఎలా ఉంటుంది అనేది, మన ట్రాఫిక్ ఇండియాతో పోల్చుకున్నట్లయితే చాలా ఇంచుమించు చాలా కష్టంగా ఉంటుంది. వచ్చి యారా మార్కులు చూసారు రోడ్ల పైన, యారా మార్కులు ఫాలో అవ్వాలి, సిగ్నల్ ఫాలో అవ్వాలి. ఏం కొంచెం మనం ఫాలో అవ్వకపోయినా ఆ ఫైన్లు మాత్రం బీభత్సంగా వస్తాయి ఫైన్లు. ఇంతవరకు దేవుడి దయ వల్ల అయితే నాకు ఇంకా ఫైన్లు అంటే ఏమి తగలలేదు, ప్రస్తుతానికి అంతా బాగానే ఉంది. కానీ చాలా జాగ్రత్తగా చూసుకొని నడిపితే మాత్రం బాగానే ఉంటుంది. రోడ్లు చూసారా, అదే రోడ్డు పైన ట్రైన్ వెళ్తుంది, బస్సులు, కార్లు, లారీలు అన్నీ వెళ్తాయి అనమాట. అలా చూసారా యారా మార్కులు, పైన సిగ్నల్, గ్రీన్ సిగ్నల్, గ్రీన్ ఉందా రెడ్ ఉందా చూసుకొని ఫాలో వెళ్ళాలన్నమాట. ఆ విధంగా ఎటు నుంచి ఏది వస్తుందో తెలియదు, చూసుకుంటూ జాగ్రత్తగా డ్రైవ్ చేయాలన్నమాట. బెల్జియం అందాలు ఇది ఒకటి అనమాట. ఇలాంటి కెనాల్ చాలా ఉంటాయి అనమాట. కెనాల్స్ పైనుంచి వాటర్ వెళ్తుంది, రెండు కిలోమీటర్లు పొడుగుంటుంది ఇది. చూసారా, కింద నుంచి బళ్ళు వెళ్తుంటాయి, కార్లు అవి, లారీలు కూడా వస్తుంటాయి చిన్న చిన్నవి. ఇదైతే స్పీడ్ లిమిట్ థర్టీలో వెళ్ళాలన్నమాట. కెమెరాస్, ఫుల్ కెమెరాస్ ఉంటాయి బందోబస్తుగా, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, లేదంటే ఫైన్లు మాత్రం వాసిపోతాయి. అయితే ఫ్రెండ్స్, నేను ఆలోచించేకాడికి అనమాట, ఎందుకు ఇంత చాలా డబ్బు ఖర్చు పెట్టారు, ఎందుకంటే వాటర్ చుక్క కూడా లీక్ అవ్వదు, చాలా మరి బడ్జెట్ అయ్యి ఉంటుంది అనమాట దీనికోసం. ఎందుకని నేను ఆలోచించాను అనమాట. ఇది లాస్ట్ చివరిలో, వీడియో చివరిలో పెడతాను అనమాట, నాకు తెలిసిన కాడికి అనమాట. ఎందుకోసం ఎంత డబ్బు ఖర్చు పెట్టారు, ఈజీగా బ్రిడ్జ్ చేసేవచ్చు కదా ఆ ప్లేస్లోనే. ఓకేనా. అలాగే చూడండి, సైకిల్స్, కార్లు, లారీలు, బస్సులు, సిగ్నల్స్ చూడండి, ఎటు నుంచి ఏది వస్తుందో తెలియదు అనమాట. ఎలా ఉంది చూసారా traffic rules, signals light follow అవ్వుకుని ఆ విధంగా ఫాలో అయినట్లయితే బాగానే ఉంటుంది అనమాట. ఓకే, చూసారు కదా, చూసారుగా ట్రైన్ వెళ్తుంది, బస్సులు వెళ్తాయి, లారీలు వెళ్తాయి అని చెప్పాను కదా. చూసారు ట్రైన్ వెళ్తుంది, అటు నుంచి బస్సు వస్తుంది చూసారా, ఇంకొంచెం కార్లు కూడా వెళ్తుంటాయి అనమాట. అదనమాట ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ అనమాట. ఈ విధంగా ఉంటుంది, రోడ్లన్నీ ఇలాగే ఉంటాయి. ఈ చాలా ఇరుకైన ప్లేస్లోనే మొత్తం అన్నీ సెట్ చేస్తారనమాట ఈ విధంగా. చూడండి ఫ్రెండ్స్, ఈ షాపింగ్ మాల్ ఉంది. ఈ షాపింగ్ మాల్ కోసం మూడు నాలుగు సార్లు వెళ్ళాం, ఎప్పుడు క్లోజ్ ఉండింది. అంటే వీకెండ్స్ టైం అని, పబ్లిక్ హాలిడే టైం ఎప్పుడు క్లోజ్ ఉండేది అనమాట. చూడండి అందాలు, కానీ అందులో ఏం లేదు, వేస్ట్ అని. ఏటీఎం డబ్బుల కోసం అనమాట, ఏటీఎం కోసం క్యూ కట్టాం. క్యూ అవసరం లేదు, ఎక్కడైనా కార్డ్ స్కాన్ చేసినా అయిపోద్ది, చాలా ఈజీ మెథడ్. కానీ సేఫ్గా కొంత ఎంతో కొంత మన చేతిలో డబ్బులు ఉండాలని జస్ట్ కొంత తెద్దామని లైన్ కోసం ఏటీఎం అనమాట. చూసారా వ్యూ ఎలా ఉంది, బాగుందా? ట్రైన్ చూసారా, ట్రైన్ వెళ్తుంది. మీరు పెద్ద షాపింగ్, అందులో పెద్ద షాపింగ్ మాల్లో నాలుగు ఐదు ఉన్నాయి, ఐదు ఆరు ఉన్నాయి షాపింగ్ మాల్లు, కానీ అంత ఏమనిపించలేదు నాకు. Okay, bye bye, see you.